హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఇది కంప్యూటర్ వర్క్ చేయించారు, కానీ ఈ వర్క్ అనేది ఫెయిల్ అయిపోయింది. వాళ్ళకి కావాల్సింది ఇలా వర్క్ అని చెప్పి మా దగ్గర వచ్చి చేయించారనమాట. అసలు ఇది ఎలా చేశాము, ఈ ప్రింట్ ఎలా తీశాను పూర్తిగా మీకు చూపిస్తాను, జాగ్రత్త చూడండి. ఈ కంప్యూటర్ వర్క్ చేశారు, సేమ్ వర్క్ అనేది మనకి ఈ టైప్లో సేమ్ అనేది ఈ వర్క్ చేయమంటే నేను మొదలు పెడుతున్నాను వర్క్ అనేది. చూడండి, ఇది నేను ఎలా ఐడియాగా చేశాను చూపిస్తాను చూడండి. ఒక కవర్ పెట్టేశా, ఒక కవర్ దీని మీద ఒక టేబుల్ మీద పెట్టి చక్కగా పక్క పక్కన అనేది ఒక కవర్ అనేది పెట్టేసి స్కెచ్ పెన్ తీసుకుని చక్కగా ఇప్పుడు చూడండి పెన్తో నేను గీస్తున్నాను. ఈ పెన్తో అనేది చక్కగా అలాగే ఒక మనిషి అటు పట్టుకుంటే ఒక చేత్తో ఇలా అనేది ఈ ప్రింట్ అనేది నీట్గా తీసేయవచ్చు. చూడండి, ఆ కట్ వర్క్ అనేది ఆ కట్ వర్క్ లాగా ఉంది, అది కట్ వర్క్ కానీ కాదు, ఒక గుర్తుపెట్టుకోండి. అలా అనేది మీరు చక్కగా పెన్తో ఇది ఎలా ఉందో అలా ప్లాస్టిక్ కవర్ పెట్టేసి చక్కగా ఆ కవర్ అనేది పెట్టేసి దాని మీద పెన్సి పెన్తో స్కెచ్ పెన్తో ఈ మార్కర్ పెన్ ఉండిద్ది, చక్కగా సన్న పెన్ అనేది, ఆ పెన్ తీసుకుని నీట్గా మీరు ఆ ఏదైతే ఆ షేప్ అనేది గీసేయండి.
ఇది ఇది పర్ఫెక్ట్గా తీయాలి.
చూడండి, ఒక పక్క అంతా గీసేసి ఈ పక్క కొంచెం గీసా. ఎందుకు గీశాను?
తీసిన తర్వాత ఈ రెండు కలిపేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ చూపించడానికి బాగుంటుంది.
ఈ రెండు ఒకే పక్కన పడాలని చెప్పి.
ఇది చూసారా, ఈ ప్రింట్ అనేది తీశాను.
అంటే ఇక్కడ కూడా హోల్స్ పెడతాను, కానీ మళ్ళీ అది తిప్పి మళ్ళీ ఇంకో పక్క ప్రింట్ వేసుకోవడానికి బాగుంటుంది.
తీయంగానే చూడండి ఇక్కడ ఇక్కడ అనేది ఊరటం.
కొంచెమే ఒక పక్క అనేది నేను ప్రింట్ అనేది తీశాను, ఒక కొంచెం లైట్గా, ఎందుకంటే ఆ రెండు సైజులు ఒకేటే రావాలని చెప్పి ఇక్కడ అనేది నేను కొంచెం తీశాను.
ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ప్రింటింగ్ అనేది ఇది కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ కూడా ఇక్కడ కూడా సీదా బతావు సీదా బతావు పర్వాని मैं बोलेगा उठाओ ऊपर उठाओ, అది అంతా వచ్చేసింది.
చూసారా, ఇక్కడ కొంచెం తీసా అంతే. అందుకని బాన్స్ పౌడర్ వేసి చక్కగా ప్రింట్ వేయొచ్చు.
ఇప్పుడు బోర్డు మీద తీసుకెళ్తున్నాం.
అలా అనేది నేను చక్కగా ఇలా వేశాను. ఇది చూసారా, ఈ ప్రింట్ అనేది తయారైపోయింది.
ఈ ప్రింట్ మొత్తం ఏంటంటే దాని మీద ఉంచి ఇలా వేసేయాలి, మొత్తం వేసేయాలి ఈ ప్రింట్ అంతా.
ఇక్కడ ఆ షేప్ అనేది సేమ్ తీసేసాను ఈ కవర్ మీద
ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్.
మీద. ఇప్పుడు చేయాల్సింది ఏంటి, హోల్స్ పెట్టి పౌడర్తో ప్రింట్ వేయడమే ఇక మిగిలి ఉంది.
ఓకేనా? ఇప్పుడు హోల్స్ పెట్టాలి. చూడండి, హోల్స్ పెట్టడం అనేది చూద్దాం ఒకసారి.
చూసారు కదా, ఒక్క పక్కే ఒక్కటే తీసుకోవాలి.
ఈ ప్రింట్ అనేది కంప్లీట్ అయిందా?
అలా మీరు చక్కగా ఈ హోల్స్ అనేవి పెట్టాలి. ఈ హోల్స్ అనేవి పెడితే నీట్గా ఈ హోల్స్ అనేవి సూది, సన్న సూది, హ్యాండ్ వర్క్ సూది అన్నమాట, హెమ్మింగ్ సూది అంటారు దీన్ని.
ఇది తెలుగు ఏదైనా ఇది నెంబర్
ఏదైతే మేము బట్టలు కుట్టుకుంటాం, ఉక్సులు కుట్టుకుంటాం, అలాంటి సూది ఇది.
ఇక్కడ అనేది
దీంతో హోల్స్ అనేవి పెట్టి చక్కగా ఇప్పుడు చూడండి నీట్గా మీకు అర్థమవుతుంది.
బసే.
ఎందుకంటే ఈ ఈ పాయింట్ అనేది మీకు అర్థం అవ్వాలని చెప్పి. ఇప్పుడు చూడండి, ప్రింట్ వేసేసాను కూడా ఆల్రెడీ, దాంతో పెన్సిల్తో గీసేసాను కూడా. తర్వాత వర్క్ కూడా మొదలు పెట్టేసా. పెట్టిన తర్వాత ఒక స్టై చైన్ లైన్ అనేది వేసి, అంటే చైన్ స్టిచ్ అనేది ఒకటి కుట్టిన తర్వాత ఇక్కడ నేను సన్న బీడ్స్తో ఒక లైన్ అనేది కుడుతున్నాను. చూడండి జాగ్రత్తగా, ఒక లైన్ అనేది కుట్టంగానే ఇక్కడ ఈ లైన్ అనేది అవ్వంగానే జర్దోసితో నేను కుట్టాను, ఏది జర్కన్ కోసం, అది కూడా చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్గా ఎలా అంటే. చూడండి, ఇప్పుడు ఇది కంప్లీట్ అయిపోయింది కదా ఈ బీడ్స్ అనేవి. తర్వాత నేను జర్దోసి అనేది చూసారా ఎంత ఫాస్ట్గా కుడుతున్నాను. ఇది ఎక్స్పీరియన్స్ ఉంటే ఖచ్చితంగా ఎవరికైనా ఈ జర్దోసి కుట్టడం అనేది వస్తుంది. ఈ ట్రిక్ కావాలంటే ఖచ్చితంగా మీరు ఒకటి నుంచి నాలుగు సార్లు మంచి సూదులతో ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఈ వర్క్లో. ఏది జర్దోసి అనేది ఇలా కుట్టడంలో. ఇలా అనేది నీట్గా ఒక లైన్ కుట్టిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఈ జర్దోసి అనేది ఇలా పూర్తిగా ఇలా తీసుకుని ఇలా ఫాస్ట్గా చైన్ స్టిచ్ లాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి కాటన్ దారంతో. కుట్టంగానే ఇప్పుడు చూడండి నెక్స్ట్ లైన్ అనేది చూడండి. నెక్స్ట్ లైన్ అనేది జర్కన్ స్టోన్స్ అంటించే ప్లేస్ వదిలేసి అలా నీట్గా మీకు ఐడియా వచ్చేసిద్ది కుట్టేటప్పటికి. ఆ ఎంత లెంత్ పెట్టుకోవాలి, ఎంత గ్యాప్లో ఆ స్టోన్స్ అనేది అంటించాలి కదా, ఆ స్టోన్స్కి ఎంత ప్లేస్ కావాలి అనేది మీకు ఐడియా వచ్చింది. ఆ ఐడియా ప్రకారంగా జర్దోసి ఇలా కుట్టేయండి. కుట్టేయంగానే ఇప్పుడు చూడండి వర్క్ అంతా కంప్లీట్గా మీకు ఇటుపక్క కూడా బీడ్స్ అనేవి వేసేసిన తర్వాత ఇవి బీడ్స్ ఏంటంటే కలర్ పోని బీడ్స్, ఉన్న ఉన్న దాంట్లో మంచి క్వాలిటీ బీడ్స్ అనేవి వేయడం జరుగుతుంది. ఈ డిజైన్ అనేది కంప్లీట్గా మీకు తయారు తెలియాలంటే మీరు ఈ వర్క్ అనేది పూర్తిగా చివరి దాకా ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది నీట్గా మీరు కుట్టుకుంటూ వెళ్తే రెండు రెండు బీడ్స్కి కంపల్సరీ కుట్టు వేయాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి చూడండి అంచనాతో ఒక పెద్ద పూసలు అనేవి ముళ్ళు వేసుకుంటూ వెళ్ళాలి, అంచనా అన్నమాట. అంటే ఒక ఐడియాతో ఒక షేప్ అనేది వెళ్తే మీరు ఒక్క రెండు ఇంచులు మూడు ఇంచులు కుడితే అది మీకు ఆటోమేటిక్లీ అన్నిటికీ ఐడియా వచ్చేసిద్ది. ఐడియా రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చూడండి నేను కుడుతున్నాను చూడండి. ఇప్పుడు ఇది వదిలేశాను, ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఈ చక్కగా ఇలా నీట్గా ఇలా కుడుతున్నాను అనమాట. అంటే ముడి వేయడమే, ఒక పూస వేసి ముడి వేయడమే అంతే, ఇక ఏం లేదు. ప్రతి దానికి ముడి వేసేయడం, ఒక చిన్న చిన్న పూసలకి అలా వేయడం, ముడి వేసేయడం, ఇదంతా కంప్లీట్గా ఈ వర్క్ అంతా ఇలాగే ఒక కింద వైపు చాలా చాలా నిండుగా వచ్చింది. ఆ నిండుతనం అనేది ముందు చేసేయాలి వర్క్ అనేది. అంటే ఆ లైన్ ఏదైతే ఉందో జర్కన్ స్టోన్ లైను, తర్వాత కింద పక్క ఏదైతే పూసలు ఉన్నాయో ఆ నిండుగా వస్తాయి పూసలు. ఎలా అయితే ఈ ఫోటోలు కనిపిస్తున్నాయి చూసారా, అలా నిండుగా వస్తాయి. ఆ నిండుతనం అనేది వచ్చేసిన తర్వాత కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అక్కడక్కడ కుట్టాలన్నమాట. ముందు ఇదంతా కుట్టిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఇక్కడ ముడి వేయడమే మీకు కాటన్ దారంతో పూస పెట్టి చక్కగా ఇది ముడి వేయడమే మెయిన్ అన్నమాట వర్క్ అనేది. ఇక్కడ చూడండి మరొకటి అనేది ఈ షుగర్ బీడ్స్ అనేవి తీసుకున్నా. షుగర్ బీడ్స్ తెలుసు కదా, ఈ నార్మల్ పూసలతో కుట్టా ఇంతకుముందు, ఇప్పుడు షుగర్ బీడ్స్తో కుడుతున్నాను. ఆ షుగర్ బీడ్స్తో కుట్టంగానే నీట్గా ఇప్పుడు చూడండి ముడి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ముడి అనేది వేసేస్తున్నాను. అలా వేసేయంగానే ప్రతిదీ కూడా ప్రతిదానికి ముడి వేయాలి. షుగర్ బీట్స్ కానీ పూసలు కానీ ఇక్కడ మూడు రకాల పూసలు వచ్చాయి. ఒక సన్న పూసలు, ఒకటి షుగర్ బీట్స్, ఒక పెద్ద పూసలు. ఇలా అనేది మీరు బ్లౌజ్కి కేవలం నెక్కుకి ఒక బార్డర్ లాగా వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. వర్క్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. ఇలా అనేది మీకు చూపించిన తర్వాత ఇప్పుడు ఇదంతా నిండు అయిపోతుంది చూసారా. నేను కుట్టుకుంటూ వెళ్తున్నాను, ప్రతిదీ కూడా ముడి వేసుకుంటూ ఆ నిండుతనం అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఫోటోలో చూసినట్టుగా సేమ్ వచ్చేస్తుంది. చూడండి, ఇలా వేయంగానే ప్రతిదీ కూడా ఈ ముడి వేయడమే మెయిన్ అన్నమాట. ఈ ముడి వేయడం అనేది ఎండ్ not అనేది ఖచ్చితంగా మీరు కాటన్ దారంతో గట్టిగా వేస్తేనే ఇవి ఎల్లప్పుడూ అలా అయినా ఎన్ని సంవత్సరాలు అయినా ఆగుతాయి. కాకపోతే మీరు ఈ ఎండ్ not అనేది మీరు స్లిప్ అయిందా ఈ పూసలన్నీ ఊడిపోతాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊడిపోతూ వస్తాయి ఉంటాయి. ఖచ్చితంగా మీరు దీంట్లో ఎక్స్పీరియన్స్ అనేది సాధించాలంటే మా maggam work App ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎక్స్పీరియన్స్ అనేది సాధించవచ్చు. ఈ వర్క్ అనేది ఏంటంటే ఎక్కువ ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత వర్క్ అనేది వస్తుంది. ఈ వర్క్లో ఉన్న గొప్పతనం అదే అన్నమాట. ఒక పాయింట్ కూడా గమనించండి, ఇక్కడ అక్కడక్కడ వేస్తున్నాను చూసారా, చెల్లా చదురుగా పూసలు అనేవి వేస్తున్నాను. అంటే ఇవి రౌండ్ పూసలు అన్నమాట. ఏదైతే దారాల్లో ఉండే పూసలు, సన్న పూసలు, ఇవి వేస్తున్నాను ముందు ఫస్ట్ ఒక ట్రిప్ అనేది. ఆ తర్వాత ఏంటంటే గజిబిజిగా వేసుకుంటూ వెళ్ళాలి. ఒక పక్కే మీకు నిండుగా వచ్చింది చూసారు కదా ఫోటోలో, అలాగే రావాలన్నమాట. ఇలా అనేది గజిబిజి వేసుకుంటూ వెళ్ళిన తర్వాత పూసలన్నీ ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం వర్క్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇవన్నీ పూసలు కంప్లీట్గా అలా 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 జిమ్మినట్లుగా ఉండాలి. అంటే ఎడాపెడా ఎటు పై ఎటువైపు అయితే అటువైపు కుట్టుకుంటూ వెళ్ళిపోండి చాలు. వెళ్ళిపోతే ఇప్పుడు చూడండి తర్వాత నెక్స్ట్ అనేది ఏ పూసలు అనేది వేస్తామో చూడండి, మీకు అర్థమవుతుంది. దీని తర్వాత ఈ పూసలు అయిపోయిన తర్వాత షుగర్ బీట్స్ అనేవి వేస్తున్నాను, కుడుతున్నాను. అంటే రెండో రకం అన్నమాట. ఈ షుగర్ బీట్స్ అనేవి చూశారు కదా, ఇవి చల్లా చదురుగా కుట్టుకుంటూ వెళ్ళాలి. సేమ్ అనేది ఇలా చల్లా చదురుగా కుట్టుకుంటూ వెళ్తే ఇదంతా ఇప్పుడు రెండు రకాలు అనేవి పూసలు అనేవి చిన్న పెద్ద అనేవి మీకు చల్లా చదురుగా ఉండడం వల్ల ఆ లుక్ అనేది వచ్చేస్తుంది. రావడం వల్ల ఏంటంటే ఇప్పుడు చూడండి, జర్కన్స్ అనేవి అంటించడానికి ఏదైతే వాడతాం గమ్ ఉంది చూసారా, ఆ గమ్ అనేది అలా పెట్టి ఏదైతే స్క్వేర్ షేపు స్టోన్ అనేది దొరికిద్ది. ఇది కాస్ట్లీ స్టోన్లుగా మార్కెట్లో పిలుస్తున్నారు. ఇవి చైనా స్టోన్స్ అన్నమాట. ఇవి ఈ చైనా స్టోన్స్ అనేవి దొరుకుతున్నాయి, కానీ ఇవి రేట్ ఎక్కువ. ఈ స్టోన్స్ అనేవి ఎక్కువ గమ్ పెట్టండి, ఎందుకంటే ఎప్పుడు ఊడకుండా మూడు నెలల దాకా ఊడకుండా ఉండకపోవడానికి ఛాన్స్ ఏంటంటే ఎక్కువ గమ్ అనేది పెట్టాలి మీరు. అంటే మీరు ఎక్కువ గమ్ అంటే ఒక డ్రాప్ గమ్ అనేది కంపల్సరీ పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద అలాంటివి చేయండి చాలు, ఆరిపోతే చాలు, అవి స్టాండర్డ్గా అయిపోతాయి. చూసారు కదా వర్క్ అంతా ఇక్కడ దాకా ఇలా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మిగిలి ఉంది ఏంటి దీంట్లో వర్క్లో ఒకటే మిగిలి ఉంది, జర్కన్ స్టోన్స్ అనేవి అతికించడం. అవి అతికించిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉండిద్దో ఒకసారి చూద్దాం. ఏం లేదు, మీరు గమ్ అనేది చూడండి, జర్కన్ స్టోన్స్ అనేవి ఇలా ఒక సూదితో గమ్ అనేది కొంచెం దానికి మూల అంటించి అలా అలా స్టోన్స్ అనేవి ఒకటి ఒకటి అనేది అతికిస్తూ ఇలా వెళ్ళొచ్చు. చక్కగా ఈజీగా అతికించేయవచ్చు. దీనివల్ల ఏంటంటే జుట్టు అనేవి పట్టవు, స్టోన్ లైన్స్ వస్తాయి. జర్కన్ స్టోన్ లైన్స్ అనేవి మార్కెట్లో వస్తాయి అన్నమాట. అవి ఏంటంటే జుట్టు పట్టేస్తాయి అన్నమాట, ఏ స్టార్ అని చెప్పి వస్తాయి. కానీ ఇదే బెస్ట్. చూసారు కదా ఎంత ఈజీగా ఈ వర్క్ అనేది పూర్తిగా చేసుకోవచ్చు my dear friends. Computer వర్క్కి దీనికి తేడా ఏంటో మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. విషయం ఏంటంటే ఇలా మీరు చాలా చాలా సింపుల్గా ఈజీగా ఈ వర్క్ అనేది తొందరగా చేసేయవచ్చు అని చెప్పి ఈ ఐడియా తెలియడానికే మీకు ఈ వీడియో చేయడానికి కారణం అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. దాంతోపాటు ఈ ఐడియా అనేది నేను చెప్పాను కదా ఫస్ట్లో నుంచి, ఒక కవర్ మీద మీరు చక్కగా పేపర్ ప్రింట్ తీసుకుని హోల్స్ పెట్టి ప్రింట్ అనేది వేసుకుని ఇలా అనేది మీరు చేసుకుంటే దీనికే వాల్యూ, కంప్యూటర్ వర్క్కి వాల్యూ లేదు. ఆ విషయం కూడా మీరు జాగ్రత్తగా గమనించి ఇలాగే మీరు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో ఈ వర్క్ అనేది చాలా చాలా తొందరగా ఈజీగా కుట్టేయవచ్చు ఈజీగా. విషయం ఏంటంటే my dear friends, దీంట్లో ఏంటంటే చిన్న పాప యొక్క ఈ బ్లౌజ్ కాబట్టి ఇది ఒక మోడల్ అంతే. ఈ మోడల్ అనేది చక్కగా చేసుకోండి. మగ్గం వర్క్ అనేది మీరు పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకుంటే ఈ వచ్చే వీడియో అనేది కంప్లీట్గా పూర్తిగా చివరి వరకు చూడండి. దాంట్లో ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, ముందు ఫ్రీ వీడియోస్ డెమో వీడియోస్ అనేవి చూడండి, దాని తర్వాత మీకు అర్థమవుతుంది. ఇప్పుడు వీడియో
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.